NavaChaitanya Competitions YouTube ఛానల్కు స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ అందించే నవచైతన్య కాంపిటీషన్స్ ఇప్పుడు క్విక్గా రివిజన్ చేయడానికి, తేలికగా అర్థం చేసుకోవడానికి అనువుగా చక్కని వీడియో లెసన్స్ను అందిస్తుంది. ఈ వీడియోలో అయితే మనం 10వ తరగతి బయాలజీకి సంబంధించి శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ అనే పాఠ్యాంశాన్ని అయితే రివ్యూ చేద్దాం. సాధారణంగా మనకి జీవులు ఏకకణ నిర్మితాలు లేదా బహుకణ నిర్మితాలు కావచ్చు. అంటే ఒక జీవి అనేసరికి అది ఏకకణమైనా కావచ్చు, బహుకణమైనా కావచ్చు. జీవులు ఏవైనప్పటికీ అవి సజీవంగా ఉండాలంటే కారణం తాము తీసుకునే ఆహారం ద్వారా అనేక జీవక్రియలు నిర్వహించడమే. అంటే ఒక జీవి సజీవంగా ఉంటుంది అంటే కారణం ఏంటంటే అది తీసుకునేటటువంటి ఆహారం అన్ని జీవక్రియలకు సరిపడేనంత శక్తినిస్తుందని అర్థం. మనం తిన్న ఆహారం నుండి పోషకాలను పొందుతున్నాం. ఇలా పొందిన పోషకాల నుండి శక్తిని ఉత్పన్నం చేయడంలో శ్వాసక్రియ ప్రధాన పాత్ర పోషిస్తుంది. అంటే మనం తీసుకున్న ఆహారం అనేది నుండి పూర్తిగా మనకి శక్తి విడుదలవ్వడంలో పూర్తిగా మనకు శ్వాసక్రియ అనేది ప్రధాన పాత్ర వహిస్తుందన్నమాట. అంటే శ్వాసక్రియ ఆహారం యొక్క అంతిమ ఉపయోగానికి దారితీస్తుంది. అంటే మనం తీసుకున్న ఆహారం అంతిమంగా ఉపయోగపడాలంటే ఖచ్చితంగా మనం శ్వాసక్రియ జరపాల్సిందే. ఆహారానికి శ్వాసక్రియకు సంబంధం ఉంది. మనం దైనందిన కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి కావలసిన శక్తి ఆహారం దహనం చేయడం వల్లనే ఉత్పత్తి అవుతుంది. అంటే మనం రోజువారీ కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు మనకు కావలసిన శక్తి అంతా కూడా ఈ ఆహారాన్ని దహనం చేయడం వల్లే వస్తుంది. ఆక్సిజన్ అందుబాటులో ఉన్నప్పుడు సాధారణంగా శ్వాసక్రియ జరుగుతుంది. జీవి శరీరంలోని కణాలన్నీ ఆ శక్తి నుండి లేదా ఆ ఆహారం నుండి లభించే శక్తిని ఉపయోగించుకొని జీవక్రియలన్నీ నిరంతరాయంగా జరిగేలా చూస్తాయి. దీనికోసం కణాలకు ఆక్సిజన్ తగినంత ఆహారం, ఇతర రసాయనాలు అవసరమవుతాయి. అంటే ఒక జీవిలో ఒక జీవి ఆహారం తీసుకున్న తర్వాత ఆహారం అనేది శరీరంలోని అన్ని కణాలకు సరఫరా చేసిన తర్వాత ఆ ఆహారం నుండి విడుదలయ్యేటటువంటి శక్తి ఆ కణ స్థాయిలోను, కణజాల స్థాయిలోను, అవయవ స్థాయిలోను మనకి శక్తిని ఆపాదించడం లేదా అన్ని చర్యలు జరగడానికి శక్తిని పొందుతాయన్నమాట. మరి శ్వాసక్రియ అనేది ఎలా వచ్చింది? దీని గురించి పుట్టుపూర్వోత్తరాల గురించి మనం మాట్లాడుకోవాలి. శ్వాసక్రియ రెస్పిరేషన్ అనే పదం రెస్పైర్ అనే లాటిన్ పదం నుండి ఏర్పడింది. రెస్పైర్ అంటే లాటిన్లో పీల్చడం అని అర్థం. అయితే ఇది కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసాలనే కాకుండా కణాలలో ఆక్సిజన్ వినియోగింపబడడం వరకు ఉండే అన్ని దశలను కలిపి సూచిస్తుంది. అంటే కేవలం గాలి పీల్చడం విడిచిపెట్టడమే కాదు, పీల్చిన గాలి కణ స్థాయిలో ఏ విధంగా వినియోగింపబడుతుందో ఆ అన్ని చర్యలను కూడాను శ్వాసక్రియ అనేది మనకి తెలియపరుస్తుంది. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి లావోయిజర్, గుర్తుపెట్టుకోవాలి.
శ్వాసక్రియ వాయువుల ఆవిష్కరణ గురించి మనం మాట్లాడాలి. పీల్చడంగా పిలువబడుతూ వస్తున్న ఈ జీవక్రియకు 17వ శతాబ్దం వరకు శ్వాసక్రియ అనే పేరు వాడుకలోకి వచ్చింది. అంటే 14వ శతాబ్దానికి ముందు ఈ శ్వాసక్రియకు ఏమని పేరు ఉండేదంటే పీల్చడం, కేవలం గాలి పీల్చడం అనే అర్థం మాత్రమే ఉండేది. ఎప్పుడైతే 14వ శతాబ్దంలో మనకి ఈ శ్వాసక్రియ అనే పేరైతే వాడుకలోకి రావడం జరిగిందో నాటి నుండి దీన్ని శ్వాసక్రియగా పిలువబడుతున్నాం. గాలి అనేక వాయువుల మిశ్రమం అని తెలియడానికి పూర్వమే శ్వాసక్రియ భావన గురించి శాస్త్రవేత్తలు ఆలోచించారు. అంటే వాయువు అంటే మన చుట్టూ ఉన్న వాయువు అనేది చాలా రకాల, అంటే మన చుట్టూ ఉన్న గాలి అనేది చాలా వాయువుల మిశ్రమం అని మనకు తెలియక పూర్వమే వాళ్ళకి శ్వాసక్రియ అనే భావన శాస్త్రవేత్తలు ఆలోచించారు. జీవుల శరీరం లోపల అంతర్గతంగా జరిగే అనేక జీవన క్రియలు గురించి వారికి దాదాపుగా తెలియదు. అయితే అప్పటి వరకు కూడాను శరీరంలో జరిగేటటువంటి అంతర్గత క్రియల గురించి నాటి శాస్త్రవేత్తలకు ఏమీ తెలియనప్పుడు కూడాను వాళ్ళు శ్వాసక్రియ అనే పదాన్ని వాడగలిగారు. శ్వాసక్రియను వాయు ప్రసార మార్గంగా, ఉష్ణాన్ని ఉత్పత్తి చేసే ప్రక్రియగా, వైద్య పరిభాషా పదంగా ఉపయోగించేవారు. అయితే 14వ శతాబ్దంలో శ్వాసక్రియ అనే పదం ఉపయోగించినప్పుడు కూడాను ఇది ఒక వైద్య శాస్త్ర పదంగానే గుర్తించారు. వైద్యంలో ఉపయోగించేటటువంటి ఒక పదంగానే దాన్ని గుర్తించారనమాట. అంటే ఏంటది? వాయు ప్రసార మార్గము. ఒక జీవిలో గాలి పీల్చుకునేటప్పుడు అది వెళ్ళి వచ్చే మార్గాన్ని శ్వాసక్రియ అని, శరీరంలో ఉష్ణాన్ని ఉత్పత్తి చేసే ఒక ప్రక్రియని వాళ్ళు వైద్యశాస్త్రపరంగా ఉపయోగించారు. 18వ శతాబ్దంలో లావోయిజర్, జోసెఫ్ ప్రీస్టీ అనే శాస్త్రవేత్తలు వాయు ధర్మాలు, వాయు వినిమయం, శ్వాసక్రియ గురించి చేసిన సమగ్ర పరిశోధనల ఆధారంగా మన శరీరంలో జరిగే వాయువుల మార్పిడి గురించి కొన్ని విషయాలు తెలుసుకోగలిగారు. మనం ఒకటో పాఠ్యాంశంలో ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం. ఏదైతే ఖర్చు అయిపోతుందో ఆ వాయువుని ఆక్సిజన్ చెప్తారు. ఆ వాయువు లేకపోతే కొవ్వొత్తి వెలగదు. అలాగే అక్కడుండే ఎలుక కూడాను ఇబ్బంది పడింది. అంటే జీవులు జీవించడానికి ఆక్సిజన్ అవసరమని వాళ్ళ ఒక పరంపర, ప్రయోగాల పరంపర ద్వారా చెప్పారనమాట. లావోయిజర్ కూడా వాయువుల ధర్మాలను అర్థం చేసుకోవడానికి అనేక అనేక ప్రయోగాలు నిర్వహించాడు. ఆయన తన ప్రాథమిక ప్రయోగాల్లో సున్నపు నీరును పళ్ళెంలో ఉంచిన బొగ్గు పొడిని మండించినప్పుడు గంటజాడలో వెలువడిన వాయువును స్థిరమైన, అంటే ఫిక్స్డ్ అనమాట, ఫిక్స్డ్ వాయువు అని ఆ రోజుల్లో పిలిచేవారు, స్థిరమైనది అని గుర్తించాడు. అంటే గంటజాడలు వెలువడిన వాయువు ఏదైతే ఉందో, బొగ్గు పొడిని మండించడం ద్వారా వచ్చిందో ఆ వాయువు స్థిరమైనది అని చెప్పాడు అనమాట. అంటే ఈ స్థిరమైన వాయువు అంటే ఏంటి? అలాగే ఇది బొగ్గు పొడిని మండించడం వల్ల వచ్చింది కాబట్టి దీన్ని బొగ్గు పులుసు వాయువు అని, అంతేకాకుండా ఇది ఎప్పటికీ తన స్థాయిని కోల్పోదు కాబట్టి స్థిరమైన వాయువు అని వాళ్ళు పిలవసాగారనమాట. తర్వాత ప్రయోగాల్లో గంటజాడిలో ఫాస్ఫరస్ను ఉంచి మండించారు. పై ప్రయోగాల ఫలితంగా బట్టి మండించినప్పుడు గాలిలో ఉన్న పదార్థంలో ఏదో ఫాస్ఫరస్తో కలుస్తోందని, అది నీటి ఆవిరిది ఫాస్ఫరస్ది మాత్రం కాదని గుర్తించారు. అంటే ఇంతకుముందు బొగ్గు పొడిని మండించేటప్పుడు వాయువు విడుదలైంది. అదేవిధంగా ఫాస్ఫర్ను కూడాను మండించేటప్పుడు గాలిలో ఉండే ఏదో ఒక వాయువు ఈ ఫాస్ఫరస్తో కలిసి మండిందని, ఆ వాయువు ఖచ్చితంగా ఏదో ఒకటి, అది నీటి ఆవిరిది కానీ అదేవిధంగా ఫాస్ఫరస్ కానీ కాదని వాళ్ళైతే గుర్తించారనమాట. ఫాస్ఫరస్తో కలుస్తున్న గాలి అయినా కావచ్చు, లేదా గాలిలో కొంత పరిమాణంలో ఉండే సాగే శక్తి కలిగినటువంటి ఇంకేదైనా కావచ్చు. అంటే గాలిలో ఏదో ఒక వాయువు ఉంది, సాగే శక్తి ఉండేటటువంటి ఇంకో వాయువు అయినా కావచ్చు, అది మనం పీల్చే గాలి లాంటిది అయి ఉంటుంది అని తన ప్రయోగాల గురించి తెలియజేశాడు. అంటే మన ఎవరైతే ఉన్నారో లావోయిజర్ తన ప్రయోగాల్లో ఏం చెప్పాడంటే, ఫాస్ఫరస్తో కలుస్తున్న గాలి అది గాలిలో కొంత పరిమాణమైన ఉండొచ్చు, లేదా గాలిలో ఉంటూ సాగే లక్షణాన్ని కలిగి ఉండవచ్చు, లేదా ఇంకేదైనా వాయువు అయి ఉండొచ్చు. అది మనం రోజు పీల్చుకునే గాలి లాంటిది అని గుర్తించాడనమాట. ఆ పదార్థమే మనం పీల్చే గాలిలోనూ మన చుట్టూ ఉన్న గాలిలోనూ ఉంటూ వస్తువులను మండించడానికి దోహదపడుతుందని తెలిపాడు. ఒక పదార్థం లేదా లోహం దహనం చెందినప్పుడు వెలువడే వాయువులకు శ్వాసక్రియలో మనం పీల్చే గాలికి చాలా స్పష్టమైన తేడా ఉంటుందని ఆయన గమనించాడు. అంటే ఒక పదార్థాన్ని దహనం చేసినప్పుడు, మనం శ్వాసక్రియ జరిపేటప్పుడు రెండింట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి తేడా అయితే ఉందని గమనించాడు. విడిచే గాలి సున్నపు తేటపై ప్రభావాన్ని చూపించినంతగా వస్తువులను మండడం వల్ల వెలువడే వాయువులు ప్రభావం చూపలేవని ఆయన గుర్తించాడు. అంటే ఒక లోహపు పదార్థం ఇందాక చెప్పుకున్నాం, ఒక లోహాన్ని దహనం చేసేటప్పుడు వెలువడే వాయువుని తీసుకున్నాం, అలాగే మనం విడిచిపెట్టే గాలిని తీసుకున్నాం. ఈ రెండు కూడా స్పష్టమైనటువంటి కలిగించేటటువంటి మార్పును చూసినట్లయితే, సున్నపు తేట మీద కలిగించే మార్పును చూస్తే ఖచ్చితంగా మనం చెప్పవచ్చు ఈ వాయువు అనేది దహనం చేస్తే వచ్చింది, ఇది ఒక మనిషి కానీ ఒక జంతువు నుండి వచ్చినటువంటి గాలిని ఈజీగా చెప్పవచ్చు అనమాట. లావోయిజర్ తన ప్రయోగాల ద్వారా శ్వాసక్రియలో రెండు ప్రక్రియలు ఉంటాయని గుర్తించినప్పటికీ ఒక ప్రక్రియ గురించి మాత్రమే తెలుసుకోగలిగాడు. అంటే శ్వాసక్రియలో రెండు ప్రక్రియలు ఉంటాయని చెప్పినప్పుడు కూడాను తను మాత్రం ఒకటి మాత్రమే తెలుసుకోగలిగాడు. విడిచే గాలిలో బొగ్గు పులుసు వాయువు ఉంటుందని తెలుసుకోగలిగాడు. తర్వాత చేసిన అనేక ప్రయోగాల ద్వారా గాలిలో స్థిరమైన వాయువు లేదా బొగ్గు పులుసు వాయువు కార్బన్ డైఆక్సైడ్ 1/6 వంతు పరిమాణంలో ఉంటుందని గుర్తించాడు. ఇది ఇంపార్టెంట్ అండి. లావోయిజర్ ప్రయోగాల ద్వారా గాలిలో ఎంత పరిమాణం కార్బన్ డైఆక్సైడ్ ఉంటుందని గుర్తించాడు అంటే 1/6 వంతు.
ఆ కాలంలో ఆక్సిజన్ వాయువుని ఖర్చయ్యే వాయువు అని భావించేవారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా మామూలుగా గాలిని తిరిగి తయారు చేయాలంటే మండడానికి, పేల్చడానికి ఉపయోగపడుతున్న ఖర్చయ్యే గాలిని కలిపినంత మాత్రాన సరిపోదు. దానిలో ఉండే స్థిరమైన వాయువును తొలగించాలని భావించాడు. అంటే ఇప్పుడు మనం ఒక వాయువుని తీసుకుని దాన్ని ఖర్చు చేస్తున్నాం. ఈ ఖర్చు చేస్తున్న వాయువు వల్ల అక్కడ ఒక స్థిరమైన ఒక వాయువు వెలువడింది. అంటే ఇప్పుడు ఖర్చు అయిపోయే వాయువుని మనం తిరిగి నింపాలంటే కేవలం నింపితే సరిపోదు, కానీ అప్పటికి విడుదలైనటువంటి ఏదైతే స్థిర వాయువు ఉందో దాన్ని మనం తొలగించాలని కూడా ఈయన చెప్పాడనమాట. తర్వాత శ్వాసక్రియ గురించి తార్కికంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. పీల్చే గాలి లేదా ఖర్చయ్యే గాలిలో ఆక్సిజన్ అనేది ఊపిరితిత్తులకు వెళ్ళి స్థిరమైన గాలి లేదా కార్బన్ డైఆక్సైడ్గా మారుతుంది లేదా మార్పిడి జరుగుతుందని భావించాడు. ఈ మార్పిడిలో ఎంత పరిమాణం గల ఖర్చయ్యే గాలి ఊపిరితిత్తులు చేరిందో అదంతా పీల్చుకోబడి అంతే పరిమాణంలో స్థిరమైన గాలి ఊపిరితిత్తుల నుండి గాలిలోకి విడుదలవుతుందని ఊహించాడు. ఇదంతా ఊహ మాత్రమే. అంటే మనం ఆక్సిజన్ ఎంతైతే తీసుకున్నామో లోపల వినిమయం జరిగిన తర్వాత ఎంత పరిమాణంలో ఆక్సిజన్ అయితే వినియోగించామో అంతే పరిమాణంలో కార్బన్ డైఆక్సైడ్ అనేది తిరిగి బయటకు వస్తుంది అని ఆయన చెప్పడం జరిగింది. ఊపిరితిత్తులకు చేరిన గాలి రక్తంలో కలవడం వల్ల దానికి ఎరుపు రంగు వస్తుందని భావించాడు. అంటే ఊపిరితిత్తులకు చేరిన గాలి రక్తంలో కలిస్తేనే ఆ రక్తం ఎర్రగా అవుతుంది ఆయన గుర్తించాడనమాట. అయితే తర్వాత కాలంలో హిమోగ్లోబిన్ అనే వర్ణదం వల్ల రక్తానికి ఎరుపు రంగు వస్తుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. అది తర్వాత విషయం. లావోయిజర్ ఆవిష్కరణ తర్వాత కాలంలో మరిన్ని పరిశోధనలకు దారితీశాయి. అతని పరిశోధనల ద్వారా వచ్చింది ఏంటంటే, అతని పరిశోధన ప్రకారం పేల్చడానికి పనికొచ్చే గాలి ఏమిటి? ఆక్సిజన్ అని. తన ప్రయోగాల ద్వారా శ్వాసక్రియ విధానంలో ఏ సోపానాలు ఉంటాయో లావోయిజర్ పేర్కొన్నాడు. తన ప్రయోగాల ద్వారా అసలు శ్వాసక్రియలో ఎటువంటి దశలు ఉంటాయి, ఎటువంటి సోపానాలు ఉంటాయి అని పేర్కొన్నాడు అనమాట. ఒకసారి చూద్దాం. ఆయన చెప్పినటువంటి రెండు ప్రక్రియలు ఉంటాయని తెలుసుకున్నాడు. ఆయన చెప్పింది ఒకదాని గురించి మాత్రమే విడిచే గాలిలో బొగ్గు పులుసు వాయువు ఉంటుందని ఆయన చెప్పాడు. 19వ శతాబ్దం మధ్యకాలంకు చెందిన ప్రఖ్యాత రసాయన శాస్త్రవేత్త జాన్ డాపర్ రాసిన మానవ శరీర ధర్మశాస్త్రం గ్రంథంలో శ్వాసక్రియ గురించి ఇలా పేర్కొన్నాడు. ఇక్కడ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. మానవ శరీర ధర్మశాస్త్రం అనే గ్రంథాన్ని రాసింది ఎవరు? John Draper. John Draper రాసినటువంటి గ్రంథం ఏది? మానవ శరీర ధర్మశాస్త్రం. మరి ఈ గ్రంథంలో ఏం చెప్పబడింది? జీవులు గ్రహించే పదార్థాలలో దహనం చెందడానికి వీలైనవి నీరు, ఆక్సిజన్ ప్రధానంగా ఉంటాయి. దహనం చెందడానికి ప్రధానమైన పదార్థాలు ఏంటంటే ఒకటి నీరు, రెండోది ఆక్సిజన్ ఉంటాయి. ఇవన్నీ ఒకటి ఆధారపడి ఆధారపడి జరిపే చర్యల వల్ల భౌతికంగా జీవక్రియలు జరుగుతాయి. అంటే ఇవన్నీ కూడా ఆధారపడి ఒకదానిపై ఒకటి ఆధారపడి చర్యలు జరపడం వల్ల భౌతికంగా జీవక్రియలు జరుగుతాయి. శరీరం నుండి విడుదలయ్యే విసర్జితాలలో నీరు, కార్బన్ యొక్క ఆక్సైడ్లు, ఫాస్ఫరస్, కొన్ని ఇతర పదార్థాలు ఉంటాయి అని చెప్పడం జరిగింది ఆయన. చూడండి, శరీరం నుండి విడుదలయ్యే విసర్జితాల్లో నీరు, కార్బన్ యొక్క ఆక్సైడ్లు, అదేవిధంగా ఫాస్ఫరస్లు, ఇంకా కొన్ని వ్యర్థ పదార్థాలు ఉంటాయని ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. 19వ శతాబ్దం మధ్యకాలం నాటికి శ్వాసక్రియలో పాల్గొనే ప్రధానమైన పదార్థాల పాత్ర గురించి తెలిసింది. కానీ శ్వాసక్రియ జరిగే విధానం గురించి అంతగా స్పష్టత అయితే రాలేదు. అంటే ఇది ఎలా జరుగుతుంది అనే దానిపైన ఒక అవగాహన అయితే వచ్చింది, కానీ ప్రత్యేకంగా ఇది ఎలా జరుగుతుందని ఎవరికి ఆలోచన లేదనమాట. అయితే శరీరంలో ఉత్పత్తి అయ్యే ఉష్ణానికి శ్వాసక్రియకు సంబంధం ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. అంటే ఒక చనిపోయిన శరీరాన్ని చూసినట్లయితే శరీరం చల్లబడుతుంటుంది, ఎందుకంటే అక్కడ శ్వాసక్రియ జరగదు. అదే ఒక జీవించి ఉన్న జీవులు చూసుకున్నట్లయితే శరీరం వెచ్చగా ఉంటుంది, ఎందుకు శ్వాసక్రియ జరుగుతుందని శాస్త్రవేత్తలు కొంతవరకు అయితే విశ్వసించారు. మన చుట్టూ ఉన్న గాలితో పోల్చినప్పుడు విడిచే గాలి వేడిగా ఉండడాన్ని మీరు గమనించే ఉంటారు. శ్వాసక్రియ దీనికి కారణమవుతుందని మీరు అనుకుంటున్నారా? ఇది టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటిది, అవును అని చెప్తాం. ఇక శ్వాసక్రియలో ఉండేటటువంటి వివిధ దశలు చాలా ముఖ్యమైనది, మనకి ఎక్కువగా ఇబ్బంది పెట్టేది కూడాను. ఒకసారి చూద్దాం. మొదటగా మనం గాలిని పీల్చుకోవడాన్ని ఉచ్ఛ్వాసం అంటాము. ఇది నేరుగా ఊపిరితిత్తులోకి మనకి వాయునాళాల ద్వారా వెళ్తుంది. అక్కడ మనకు ఊపిరితిత్తులు ఏమవుతుంది, వాయు మార్పిడి జరిగిన తర్వాత రక్తం ద్వారా శరీర భాగాలకు రవాణా చేయబడుతుంది. రక్తం ద్వారా శరీరం నుండి కణజాలాల్లోకి ఇది ప్రవేశించడం జరుగుతుంది. కణజాలాల నుండి మళ్ళీ కణాలకు పంపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ కణాల్లో మనకి కణశ్వాసక్రియ జరుగుతుంది. కణశ్వాసక్రియ నుండి మళ్ళీ కణజాలంకు, కణజాలం నుండి మళ్ళీ రక్తం ద్వారా, రక్తం ద్వారా మళ్ళీ ఊపిరితిత్తులకు, ఊపిరితిత్తుల ద్వారా మళ్ళీ నిశ్వాసం జరుగుతుంది. ఈ విధంగా మనకి ట్రూ అండ్ బ్యాక్ అనమాట. రెండు వైపులా కూడా మనకి నిత్యం జరుగుతూనే ఉంటుందన్నమాట. ఈ వాయు మార్పిడి జరిగేటప్పుడు ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క భాగాలు ఒక ప్రత్యేకమైనటువంటి విధులు అయితే నిర్వహిస్తాయి. వాటి గురించి అయితే మనం ఇప్పుడు చూద్దాం. మీకు తెలుసా అంటే ఒక క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. ఊపిరితిత్తుల లోపల భాగం లక్షల సంఖ్యలో ఉండే వాయకోశ గోనులు అంటాం. వీటినే వాయుగోనులు అంటాము. కోశం అంటే చిన్న సంచి లాంటి నిర్మాణాలు కలిగి ఉంటాయి. వాయు మార్పిడి జరిగే వైశాల్యాన్ని పెంచుతుంది. ఇవి కాస్త వ్యాకోచించి ఏమవుతుంది, వాయు మార్పిడి జరిగే వైశాల్యాన్ని పెంచుతుంది. ఊపిరితిత్తుల్లోని లోపల పొర ఎక్కువగా ముడతలు పడి ఉండడం వలన వాటి వైశాల్యం చాలా ఎక్కువగా ఉంటుంది. మన ఊపిరితిత్తుల్లోని వాయుకోశ గోనులన్నింటినీ విడదీసి పరిస్తే దాదాపుగా 160 చదరపు మీటర్లు అంటే ఒక టెన్నిస్ కోర్టు వైశాల్యాన్ని ఆక్రమిస్తాయి. సో ఇక్కడ కూడా ఒక ప్రశ్న, మన శరీరంలోని మొత్తం వాయుగోనులను విడదీసి ఒక చాప మాదిరిగా పరిస్తే దాని యొక్క విస్తీర్ణం ఎంత వస్తుందంటే ఒక 160 చదరపు మీటర్లు వస్తుంది అని ఇవ్వడం జరిగింది. ఇక ఈ పిక్చర్ మీకు ఖచ్చితంగా అవసరం ఉంటుంది. సాధారణంగా మనకి గాలి ముక్కు ద్వారా వెళ్తుంది కాబట్టి ఈ ముక్కులో ఉండే రంధ్రాన్ని మనం నాసికా రంధ్రాలు అంటారు. ఈ ముక్కు లోపల ఉండేటటువంటి ఖాళీ భాగాన్ని నాసికా కుహరం అంటారు. నాసికా కుహరం నుండి వచ్చేటటువంటి మార్గము, ఆహారం నుండి వచ్చే మార్గము రెండు కలుసుకునే భాగాన్ని గ్రసని అంటారు. గ్రసని తర్వాత మన వాయువులను తీసుకెళ్లేదాన్ని వాయునాళంగా వేరవుతుంది. అయితే గ్రసని తర్వాత వాయునాళానికి ముందు మనకి ఒక కణజాలం అయితే ఉంటుంది. దీన్ని స్వరపేటిక అంటారు. వాయునాళం అనేది తిరిగి శ్వాసనాళాలుగాను విడిపోతాయి. రెండు శ్వాసనాళాలుగా విడిపోవడం జరుగుతుంది. ఈ శ్వాసనాళాలు మళ్ళీ ఒక్కో ఊపిరితిత్తులోకి శ్వాస నాళికలుగా, చాలా సన్నని శ్వాస నాళికలుగా విడిపోయి మొత్తం ఊపిరితిత్తులు మొత్తం వ్యాకోచించడం జరుగుతుంది, వ్యాపించడం జరుగుతుంది. అయితే ఈ శ్వాస నాళికలు ముఖ్యంగా ఒక చిన్న భాగం, అతి చిన్న భాగమైనటువంటి వాయుగోనుల చుట్టూ కూడా ఒక వల మాదిరిగా ఉంటాయి. ఇక్కడ వ్యాపన ప్రక్రియ ద్వారా వాయు వినిమయం అయితే జరుగుతుంది. అయితే వాయు గోనుల్లో ఎక్కడైతే మనకి రక్తనాళాల వల అయితే ఉందో ఇక్కడ ఆక్సిజన్ మరియు కార్బన్ డయాక్సైడ్ సాంద్రతల వ్యత్యాసం వల్ల మనకి వ్యాపన ప్రక్రియ అయితే జరుగుతుందన్నమాట. ఇది మనకి శ్వాసక్రియలు ఉండేటటువంటి వరుస క్రమం. నాసికా కుహరము, ముందుగా నాసికా రంధ్రాలు, నాసికా కుహరము, గ్రసని, స్వరపేటిక, వాయునాళము, శ్వాసనాళాలు, శ్వాసనాళికలు, వాయుగోని. ఇవి మనకు ఉండేటటువంటి ఆర్డర్. సో ముందుకు వెళ్ళడం, వెనక్కి రావడం రెండు కూడా మనకి జరుగుతూ ఉంటాయి. ఇక ఒక్కొక్క భాగంలో ఏ విధంగా ఉంటుందని మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ముందుగా నాళికా రంధ్రాలు గురించి, నాసికా రంధ్రాలు చూద్దాం. ఇక్కడ సాధారణంగా వాయువు శరీరంలోకి ప్రవేశపెట్టే మార్గాన్ని నాసికా రంధ్రాలు అంటారు. నాసికా కుహరము, వాయువు వడబోయబడుతుంది. నాసికా కుహరంలోని తేమగా ఉండే పొర, రోమాలు గాలిలో ఉండే దుమ్ము కణాలను చాలా వరకు ఆపేస్తాయి. అంటే మనకి నాసికా కుహరం అంటే ముక్కు కుహరం అండి. ఇందులో మనకి రోమాలు ఉంటాయి. అలాగే తెల్లని ఒక జిగట అంటే తేమ పొర అయితే ఉంటుంది, మనం మ్యూసిన్ అని పిలుస్తాం కదా. ఇవి ఏం చేస్తాయి? మనం తీసుకునేటటువంటి గాలి, అంతేకాకుండా వాయువు నాసికా కుహరం ద్వారా ప్రయాణించే సమయంలో గాలి ఉష్ణోగ్రత శరీర ఉష్ణోగ్రతకు దాదాపుగా సమానమవుతుంది. ఎప్పుడైతే ఈ గాలి ముక్కు రంధ్రాల ద్వారా మనకు తాకుతుందో అక్కడ వాటి యొక్క ఉష్ణోగ్రత అనేది తగ్గించబడుతుంది. అంతేకాకుండా ఏవైతే ఈ రోమాలు అయితే ఉన్నాయో ఈ రోమాలు ఏమవుతాయంటే లోపలికి దుమ్ము కణాలు వెళ్లకుండా ఒక వల మాదిరిగా అడ్డుకుంటాయి. నాసికా కుహరంలోని తేమ చేరడం వల్ల గాలి అంతకు ముందు కంటే ఎక్కువ తేమగా తయారవుతుంది. అంటే తన ఉష్ణోగ్రతను తగ్గించుకుని తేమను పెంచుకుంటుంది. ఇక గ్రసని, గాలిని వెచ్చ చేయడం, గాలిని తేమను చేర్చడం వంటి కార్యక్రమాలు శ్వాస, జీర్ణ వ్యవస్థల రెండింటికి సంబంధించిన ఈ భాగంలో కొనసాగుతుంది. అంటే చల్లగా వచ్చిన గాలిని వెచ్చదనం చేయడం, వెచ్చగా ఉండే గాలిని చల్లబరచడం, అంతేకాకుండా గాలికి తేమ చేర్చడం వంటి ప్రక్రియలు గ్రసనలు జరుగుతాయి. ఇక్కడ మనకు ఉపజిహ్వక అనే కండరపు కవాటం ఆహారము వాయు మార్గాల్లోకి వెళ్లకుండా నియంత్రిస్తూ తమ తమ వ్యవస్థల్లోకి సరిగా ప్రవేశించేటట్లుగా చేస్తుంది. అంటే ఒక గేట్ మ్యాన్లా ఇది పనిచేస్తూ ఉంటుందన్నమాట. ఇక స్వరపేటిక గురించి మాట్లాడదాం. ఇది గ్రసన తర్వాత వాయునాళానికి మధ్యస్థంగా ఉండే గట్టి పెట్టె వంటి స్వరపేటికలో స్వరతంత్రులు ఉంటాయి. ఊపిరితిత్తుల నుండి నిశ్వాసంలో బయటికి గాలి వచ్చేటప్పుడు స్వరతంత్రుల గుండా ప్రయాణించినప్పుడు వాటిని కంపించేలా చేస్తుంది. ఈ కంపనాల ఆధారంగా మనం మాట్లాడతాం, పాటలు పాడడం మొదలైనవి చేయగలుగుతాం. అంటే కేవలం మనం నిశ్వాసం చేసేటప్పుడు అంటే బయటకు గాలి వదిలేటప్పుడు మాత్రమే మాట్లాడగలుగుతాం. అయితే కొంతమంది గాలిని లోపల పీల్చినప్పుడు కూడా మాట్లాడగలుగుతారు, నియంత్రించగలుగుతారు. వాళ్ళనే మనం వెంట్రిలాక్విలిస్టులు అని పిలుస్తాం. పెదవులు కదపకుండా మాట్లాడుతూ ఉంటారు. ఓకే, తర్వాత వాయునాళం. వాయునాళం అనేది ఊపిరితిత్తుల వరకు గాలిని తీసుకువెళ్ళే నిర్మాణం. మీరు గొంతు భాగాన్ని తాకితే గొట్టం వంటి నిర్మాణం ఉండడాన్ని గమనించవచ్చు. అయితే ఈ భాగాన్ని మనం వాయునాళం అంటాం. శ్వాసనాళాలు. వాయునాళం ఉరఃకుహరం మధ్య భాగంలో రెండు శ్వాసనాళాలుగా చీలి ఒక్కో శాఖ ఒక్కో ఊపిరితిత్తులో ప్రవేశిస్తుంది. ఈ శ్వాసనాళాలు అనేవి అనేక సార్లు చీలుతూ పోతూ చివరిగా శ్వాసనాళికలు అనే భాగాలుగా అంతమవుతుంది. చాలా సన్నని నాళాలుగా అవుతుంది. వీటిని మనం శ్వాసనాళికలు అంటాము. ఈ శ్వాసనాళికలు వాయుగోనులతో అంతమవుతాయి. అంటే వాయుగోనుల్లోకి తెరుచుకొని అక్కడితో ఆగిపోతాయి. వాయుకోశ గోనులు చాలా చిన్నవిగా ఉండి చాలా ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. రక్తకేశ నాళికలు వాయుకోశ గోనుల గోడల్లో అధిక సంఖ్యలో ఉండడం వలన వాయు మార్పిడి జరుగుతుంది. అంటే ఆక్సిజన్ రక్తంలోకి, కార్బన్ డయాక్సైడ్ వాయుగోనుల్లోకి ప్రవేశిస్తాయి. రక్తం ఆక్సిజన్ను శరీరంలోని ప్రతి కణాలకు అందజేస్తుంది. నాసికా రంధ్రాల నుండి వాయుకోశ గోనుల వరకు ఉండే మార్గాన్ని వెచ్చగా తేమగా ఉంటుంది. అంటే ఇది మనకు ఉండేటటువంటి స్ట్రక్చర్ ఇది. అయితే దీనికి సంబంధించి మళ్ళీ పూర్తిగా వివరణ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటి గురించి మనం చూద్దాం. వాయు మార్గంలో తేమ లేనట్లయితే ఏం జరుగుతుంది? ముఖ్యంగా ఒకటో ప్రశ్న. వాయు మార్గంలో తేమ లేనట్లయితే దుమ్ము, ధూళి కణాలు గాలి నుండి తొలగించబడవు. అంతేకాకుండా వేసవికాలంలో గాలి చల్లబరచకుండా ఊపిరితిత్తులకు చేరుతుంది. దీనివల్ల ఊపిరితిత్తులు దెబ్బతింటాయి. శీతాకాలంలో గాలి వాయు మార్గంలో తేమ వలన వెచ్చబడి ఊపిరితిత్తులకు చేరుతుంది. లేనట్లయితే ఊపిరితిత్తులు దెబ్బతింటాయి. అటు చల్లని గాలి వెళ్ళినా ఇటు వేడి గాలి వచ్చినా కూడా ప్రమాదమే. కాబట్టి ఊపిరితిత్తుల్ని పరిరక్షించడం కోసం ఈ వాయు మార్గంలో తేమ ఉండడం అత్యావశ్యకం. 2, ఊపిరితిత్తులు ఒకే పరిమాణంలో ఉంటాయా? ఇక్కడ సమస్య వచ్చింది. మన శరీరంలో రెండు ఊపిరితిత్తులు ఒకే పరిమాణంలో ఉండవు. కుడి ఊపిరితిత్తి 3 తమ్మెలను కలిగి ఎడమ దానికంటే పెద్దదిగా ఉంటుంది. ఎడమ ఊపిరితిత్తి 2 తమ్మెలు కలిగి కొంచెం చిన్నదిగా ఉంటుంది. ఎందుకంటే ఎడమ వైపు మనకు గుండె ఉంటుంది కాబట్టి వాటి యొక్క విస్తీర్ణం అనేది కాస్త చిన్నగా ఉంటుంది కాబట్టి చిన్నదిగా ఉంటుంది. వాయుకోశ గోనులు అసంఖ్యాకంగాను అతి చిన్నవిగాను ఎందుకు ఉంటాయి?
వాయుగోనులు ఊపిరితిత్తుల యొక్క నిర్మాణాత్మక మరియు క్రియాత్మక ప్రమాణం. ఇక్కడ ఇంపార్టెంట్ అండి. సాధారణంగా మన శరీరంలో ఏదైనా ఒక అవయవం చెప్పేటప్పుడు అతి చిన్న కార్యనిర్వాహక అంగం గురించి అడుగుతారు. నిర్మాణాత్మక మరియు క్రియాత్మక పరిమాణం ఈ ప్రమాణాలు ఏవి అని అడుగుతారు. ఉదాహరణకి మెదడు అన్నాం అనుకోండి, నాడీ కణం అంటాం. అలాగే మూత్రపిండాలు అన్నారనుకోండి, నెఫ్రాన్ అంటాము. అదేవిధంగా ఊపిరితిత్తులు అన్నారనుకోండి, వాయుగోనులు అంటాం అన్నమాట. ప్రమాణంలో గాలి నుండి అణుస్థాయిలో వాయు వినిమయం జరగడానికి ఇవి సూక్ష్మంగా ఉంటాయి. పరిమాణంలో పెద్దవిగా ఉండే ఊపిరితిత్తులను నిర్మించడం కోసం ఇవి అసంఖ్యాకంగా ఉన్నాయి. ఊపిరితిత్తుల వైశాల్యం పెంచడంలో కూడా ఇవి కీలక పాత్ర పోషిస్తాయి. అంటే ఎక్కువ విస్తీర్ణం కలిగి ఉన్నట్లయితే ఎక్కువ వాయువులు అనేవి మనకి వినిమయం అవడం కోసం ఇవి అసంఖ్యాకంగా మనకి ఉండడం అయితే జరుగుతుంది. శ్వాసక్రియ వివిధ దశల మధ్య స్పష్టమైన విభజన రేఖలు ఉండవు. అంటే శ్వాసక్రియ అనేది నాసికా రంధ్రాలు ఈ పని జరగాలి, నాసికా కుహరంలో ఇదే జరగాలని ఎక్కడ కూడా ఒక స్పష్టమైన అయితే విభజన అయితే ఉండదు. ఇది మన జీవ రసాయన భౌతిక చర్యల సంక్లిష్ట ప్రక్రియ. అన్నీ కూడాను ఒకదానితో ఒకటి అనుసంధానించబడి మరియు ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. మరి ఉచ్ఛ్వాస నిశ్వాసల గురించి చూద్దాం. సున్నపు తేటలోని గాలిని వేగంగా ఊదినప్పుడు అది త్వరగా పాలవలె తెల్లగా మారడాన్ని మనం గమనించవచ్చు. అదే సున్నపు తేటలోకి మామూలు గాలిని సిరింజ్ ద్వారా కానీ పిచికారి ద్వారా కానీ పంపించినట్లయితే మనకి సమయం పడుతుంది. అంటే వాతావరణంలో ఉండేటటువంటి కార్బన్ డైఆక్సైడ్ అనేది తక్కువగా ఉంటుంది, మనం విడిచిపెట్టే గాలిలో ఎక్కువగా ఉంటుంది. అందువల్లే మనకి ఏమవుతుందంటే మనకి తొందరగా పాల వల్లే తెల్లగా మారడం అయితే జరుగుతుంది. సామాన్య అర్థంలో శ్వాస వ్యవస్థ అంటే బయట నుండి ఊపిరితిత్తుల్లోని అత్యంత సూక్ష్మ నిర్మాణమైనటువంటి వాయుగోనులతో మరియు రక్తనాళాల మధ్య వాయు వినిమయం జరుగుతుంది. అంటే సామాన్య అర్థంలో చెప్పాలంటే శ్వాసక్రియ అంటే ఏమిటి? బయట నుండి గాలి అనేది శరీరంలో పంపించడం పూర్తిగా, అంటే వాయు వినిమయం జరగడం, అదేవిధంగా తిరిగి వాయువులు రావడం అనమాట. అక్కడ నుండి బయటకు గాలి ప్రసరించే మార్గం అని చెప్పవచ్చు. ఇక తర్వాత ఉపజిహ్వక, అలాగే వాయు ప్రసారంలో పాత్ర ఏంటి? పీల్చిన గాలి నాసికా కుహరం నుండి గ్రసనలోనికి వెళ్తుంది. అక్కడ ఒక చిత్రమైన సమస్య ఉంటుంది. అంటే గ్రసని నుండి రెండు రంధ్రాలు ఒకే రంధ్రం వద్ద బయలుదేరిన నాళం చివరిగా రెండుగా చీలుతుంది. అంటే గ్రసనకు ముందు మనకి ఒకటే ఉంటుంది, గ్రసన తర్వాత మనకు రెండుగా విడిపోతుంది. రెండు గొట్టాలైతే ఏర్పడతాయి. ఒక మార్గం ఊపిరితిత్తులోకి, మరో మార్గం జీర్ణాశయంలోకి దారితీస్తాయి. గాలి ఒక మార్గం ద్వారా ఆహార మార్గం ద్వారా, అంటే ఒక మార్గం ద్వారా ఆహార మార్గం ద్వారా మాత్రమే ప్రయాణించడం అత్యంత అవసరం. అంటే ఇక్కడ చూడండి, ఒక మార్గం ద్వారా గాలి ఒక మార్గం ద్వారా ఆహారం ప్రయాణించడం అత్యవసరం. ఎందుకంటే మన ఊపిరితిత్తులోకి ఇసుకరైనంత ఆహార పదార్థం వెళ్ళినా కూడా మనకి ప్రమాదకరం, ప్రాణాపాయం జరుగుతుంది. అంతేకాకుండా ఆహారం శ్వాసనాళం మార్గంలోకి ప్రయాణించకుండా ఉండటము అంతే ముఖ్యం. మరి ఉపజిహ్వక అనే పలుచటి కవాటం కంఠాబిలం ద్వారా స్వరపేటికలోకి ఆహారం పోకుండా నిరోధిస్తూ ఆహారము వాయువుల కదలికలను క్రమబద్ధీకరిస్తుంది. ఏదైతే ఎపిగ్లాటిస్ అని చెప్పుకుంటున్నామో ఇది ఆహారం అనేది ఆహార నాళంలోకి, వాయువు అనేది వాయునాళంలోకి పంపించేటట్లు రెగ్యులేట్ చేస్తుందన్నమాట. ఈ ఉపజిహ్వక అనే కవాటం మన ఆహారాన్ని మింగే సమయంలో పాక్షికంగా కంఠబిలాన్ని మూసి ఉంచి ఆహారం శ్వాస వ్యవస్థలోకి ప్రవేశించకుండా గొంతులోనికి పోయే విధంగా దారి మళ్లిస్తుంది. మనం శ్వాసించే సమయంలో ఉపజిహ్వక పూర్తిగా తెరుచుకొని గాలి శ్వాస మార్గం ద్వారా ఊపిరితిత్తుల్లోకి ప్రవేశిస్తుంది. ఉపజిహ్వక సక్రమంగా పనిచేస్తూ వాయు ఆహార మార్గాల ద్వారా గాలిని, ఆహార కదలికలను సక్రమంగా అమలు జరిగేలా చూడడానికి నాడీ నియంత్రణ చాలా అవసరం. మరి దీన్ని నియంత్రించాలంటే నాడీ నియంత్రణ అనేది మనకి అవసరం ఉంటుంది. సో ఈ విధంగా మనం ఏం చేస్తామంటే మానవ శరీరంలో ఉండేటటువంటి వాయు ప్రసార మార్గాన్ని అయితే మనమైతే వివరించడం జరిగింది. అయితే ఈ ప్రసార మార్గంలో ఒక్కొక్క అవయవం అనేది ఏ విధంగా పనిచేయడం జరుగుతుంది, ఫలితంగా శ్వాసక్రియ జరుగుతుంది అనేది మనము నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులందరికీ షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you very much for watching.